Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే చిన్న రొటీన్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే please like, share and comment చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఇంట్లో వర్క్ టైంకి పర్ఫెక్ట్గా అవ్వాలంటే మన ఇంటిని ఆర్గనైజ్డ్గా ఉంచడం చాలా ఇంపార్టెంట్ కదండి. అలా ఉంటేనే కదా మన ఇంట్లో మన పని టైంకి అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా కిచెన్లో మనం ఒక్కసారి మన కోసం సెటప్ చేసుకుంటే ప్రతి ఐటెం కూడా ఈజీ యాక్సెస్గా ఉండేలా చూసుకుంటూ ఉండాలన్నమాట. దానికోసం గ్రోసరీ ఆర్గనైజేషన్ అనేది మన కిచెన్కి చాలా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడైతే నేను నేను కొన్ని కిరాణా సామాన్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. అవన్నీ కూడా ఎట్లా ఆర్గనైజేషన్ చేశాను చూపించేస్తాను మీకు. ఫస్ట్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బాక్స్లో అయితే నేను షుగరు, టీ పొడి, కాఫీ ఈ మూడు అనేవి మాత్రమే పెడుతూ ఉంటాను అనమాట. నా కిచెన్లో ఎక్కడ ఏ వస్తువు ఉంది, ఎక్కడ ఏ డబ్బా అన్నది నేను ఎక్కడ ఉన్నా సరే చెప్పగలను అనమాట. ఏ డబ్బాలో ఏముంది అనేది ముఖ్యంగా. సో అట్లా ఆర్గనైజేషన్ అనేది నేను చేసుకుంటూ ఉంటాను, నాకు ఈజీగా ఉండేలాగా, ఇంట్లో వాళ్ళు కూడా ఈజీగా చెప్పేలాగా. అంటే కిచెన్లో వస్తువులు సులభంగా సర్దుకునేలా ఉంటే వంట చేయడం చాలా ఈజీ అవుతుంది కదండి. వంట చేసేటప్పుడు ఏ డబ్బాలో ఉందని వెతుక్కుంటూ ఉంటే మన టైం అంతా కూడా అక్కడే అయిపోతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా మనం షెల్ఫ్లో ఆర్గనైజేషన్ ఉందనుకోండి కరెక్ట్గాని, మన టైం చాలా సేవ్ అవుతూ ఉంటుందండి. అట్లాగే కాకుండా ట్రాన్స్పరెంట్గా ఉండేలా చూసుకోవాలి. ముఖ్యంగా ప్లాస్టిక్ లేదా గ్లాస్ ఐటమ్స్ ఇటువంటివన్నీ కూడా మనకు అందుబాటులోనే ఉంటాయి కదండి, వాటిని కూడా ట్రై చేస్తూ ఉండొచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నెక్స్ట్ అయితే ఇప్పుడు మొత్తం అన్నీ కూడా డబ్బాలన్నీ తెచ్చుకుని పెట్టుకుంటున్నాను ఒకదాని తర్వాత ఒకటి. అన్ని డబ్బాలు ఒకసారి పెట్టుకున్నాం అనుకోండి అంతా కూడా క్లమ్జీగా అయిపోతుంది కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి నేను సర్దుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కందిపప్పు అనమాట. ఒక్క కేజీ అయితే సరిపోతుందండి మాకు. ఇంకా ఇంట్లో మేము ముగ్గురు ఉంటాం కదండి, మా ముగ్గురికి ఎంత అవసరమో ఎంత సరిపోతుందో అంతవరకే గ్రాసరీ తెప్పిస్తూ ఉంటాను అనమాట. అలాగే ఏదైనా ఐటెం ఉందనుకోండి ఫుడ్కి ఒకసారి కనుక పురుగు పట్టిందంటే మళ్ళీ దాన్ని వాడాలనిపించదు, అందు గురించి ఎక్కువగా తెప్పించుకోవడాలు కానీ మళ్ళీ తెచ్చిన వాటిని ఏంటంటే మర్చిపోతూ ఉంటాను అనమాట. మనం కొన్ని కొన్ని వస్తువులు అయితే వాడనే వాడము, ఆ తర్వాత ఎప్పటికో మళ్ళీ కనిపిస్తూ ఉంటాయి, అవన్నీ కూడా పురుగు పట్టేసి అనవసరంగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా మనమని. సో అందు గురించి అనమాట ఎప్పటికప్పుడు ఏమేమి వస్తువులు ఉన్నాయి ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ దాన్ని బట్టి తెప్పిస్తుంటాను. ఈ ఈ మధ్యనైతే బాగా మినిమల్ అయిపోయానండి నేనైతేను. ఎందుకంటే మా వారు ఉదయం నైట్ కూడా ఇంకా బాగా ఫుడ్ అయితే తగ్గించేశారన్నమాట. కూరలు ఇవన్నీ కూడా వాడకం అయితే బాగా తగ్గిపోయింది. సో గ్రోసరీ కూడా తగ్గించాను అనమాట నేనైతేను. కాబట్టి ఎవ్రీడే కుకింగ్కి బేసిక్ ఏవి ఇంపార్టెంట్ అవే గ్రోసరీ ఇక్కడైతే తెప్పించేస్తున్నాను. తక్కువగానే తెప్పించానండి. బల్క్గా తీసుకొచ్చేసుకుని అవి మళ్ళీ ఇంట్లో పెట్టుకుంటే కన్జ్యూమ్ అవ్వడం కూడా కష్టంగానే ఉంటుంది కదా, అందు గురించి కిచెన్లో ఈ వర్క్ అయితే చాలా ఇంట్రెస్ట్గా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఆయిల్ బాటిల్ అయితే కంప్లీట్లీ ఇంకా two oil bottles oil bottles అయితే తెప్పించుకుంటూ ఉంటాను అనమాట. అట్లాగే ఇక్కడ తేనె బాటిల్ కూడా అయిపోయి వచ్చిందనమాట. దాన్ని కూడా నేను అది తీసుకొచ్చిన దాన్ని పక్కన ఇంకో బాటిల్ పెట్టేశాను. మా వారైతే మార్నింగే ముస్లి తింటూ ఉంటారు కదండి, అందులో హనీ వేసుకుంటారనమాట. సో అందు గురించి దానికి కన్వీనియంట్గా కనిపించేలా ఎదురుకుండానే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇదైతే పెద్ద బాక్స్ అండి. ఇందులో కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ కూడా బాక్స్లో పట్టగా మిగిలిన ఎక్స్ట్రా ఉంటాయి కదండి ఐటమ్స్, ఇవన్నీ ఇందులో పెట్టేస్తూ ఉంటాను అనమాట.
ఈ బాక్స్ని బాగా పెద్ద డబ్బా అండి ఇదైతేనే, అందు గురించి పై షెల్ఫ్లో స్టీల్ డబ్బాలు ఉంటాయండి, దాని పక్కన పట్టం అనమాట. కిందనే ఇట్లా పెట్టేసుకుంటున్నాను. మన కిచెన్ అనేది ఎంత నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటే అంత హాయిగా మనకు వంట చేయాలనిపిస్తూ ఉంటుంది కదండి. అందు గురించి అనమాట ప్రతి ఐటెం ఎప్పటికప్పుడు కూడా ఇట్లా చూసుకుంటూ రీస్టాక్ చేసుకుంటూ ఉంటానన్నమాట. అవసరానికి మించి ఎక్కువగా ఎప్పుడు కూడా చేయను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కింద సబ్బులు, షాంపూస్, ఇట్లాగే మనకి బాత్రూమ్ యాక్సెసరీస్ అన్నీ కూడా ఇక్కడ పెడుతూ ఉంటాను అనమాట. ఇవైతే ఎప్పుడు కూడా నేను ఎక్స్ట్రా తెప్పిస్తూనే ఉంటానండి. ఎప్పటికప్పుడు క్లీనింగ్ ఎక్కువగా పడుతూ ఉంటాయి కదా, మాకైతే బాత్రూమ్లు ఎక్కువ అనమాట. సో మూడు బాత్రూమ్లు కాబట్టి హార్పిక్ ఇవన్నీ ఎక్కువగా పడుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి గుడ్ నైట్ రీఫిల్ ఒకటి పెట్టేస్తూ ఉంటాను. ఇవి కూడా ఎక్స్ట్రా తెప్పించేసి ఇంట్లో పెడుతూ ఉంటాను అనమాట. ఎవరైనా వచ్చినప్పుడు ఇంకో రూమ్లో పెట్టాలి కాబట్టి. ఇంకా అట్లాగే ఇంట్లో వాడుకోవడానికి విమ్ లిక్విడ్ ఒకటి తెప్పిస్తూ ఉంటానండి. నేను ఇంట్లో వాడుతూ ఉంటాను. విమ్ బార్ అయితే సోప్ ఉంటుంది కదా, అది బయట వాడుతూ ఉంటాను. అట్లాగే పేస్ట్ కూడా ఎప్పుడు కూడా ఒకటికి రెండు తెప్పిస్తూ ఉంటాను అనమాట. సేవర్ ప్యాక్ ఉంటుంది కదా, సూపర్ సేవర్ ప్యాక్, ఆ ప్యాక్ రెండు కింద తెచ్చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా బాత్రూమ్ యాక్సెసరీస్ అన్నీ కూడా కిచెన్ షింక్ కింద షెల్ఫ్ ఉంటుందండి, ఆ షెల్ఫ్లో ఒక బాస్కెట్లో పెట్టేసి సర్దుతూ ఉంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే బయట మనీ ప్లాంట్ దగ్గరకు వచ్చేసానండి. మనీ ప్లాంట్లో కొమ్మలన్నీ కూడా ఇట్లా కింద పడిపోయి ఉన్నాయన్నమాట. వాటిని అన్నింటి కూడా ఇప్పుడు గేట్ ఎంబడి ఇట్లా పైకి పాకించాలండి. ఎప్పుడు ఈ మనీ ప్లాంట్ని పైకి పాకిందాం అనుకున్నా సరే అది గేట్ పై వరకు వచ్చి తర్వాత నుంచి మళ్ళీ డల్ అయిపోవడం, కొమ్మలన్నీ కూడా అంత అలా ఎదగకపోవడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఏంటో దీనికి ప్రాబ్లం నాకైతే అర్థమవట్లేదు. ఇక్కడ నెమ్మదిగా కొమ్మలన్నీ తీసి నేను పైకైతే పాకిందామని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ప్రజెంట్ అయితే ఇప్పుడు సమ్మర్ అయితే కదండి, మనం ఎంత జాగ్రత్తగా కేర్ తీసుకుంటున్నా సరే ఆకులు ఇవన్నీ కూడా మాడిపోయినట్టు వాలిపోతున్నట్టు కూడా అయిపోతున్నాయి కదా, చాలా డల్ అయిపోతున్నాయి మొక్కలు అయితే చూస్తుంటే చాలా బాధేస్తుంది అనమాట. ఇంకో ఇంకో పక్క నుంచి అక్కడ కొన్ని కొన్ని ఆకులు అయితే ఉంటాయి కదండి, అవన్నీ కూడా పండిపోయిన ఆకులు ఇవన్నీ కూడా తీసేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే గ్రోత్ ఆగిపోతూ ఉంటుందన్నమాట. ఇవి ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటే మంచిగా బాగా పెరిగితే చూడడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ మొక్కలంటే ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటానంటే హెల్తీగా పెరుగుతూ ఉంటాయన్నమాట. సో చూస్తున్నారు కదా, వీలైనంత వరకు మొత్తం తీగలన్నీ కూడా పైకి లాగడం అయితే చేశాను ఇలాగమాట. ఇప్పుడు చూడటానికి చాలా ఫ్రెష్గా కనిపిస్తూ ఉంది. చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి మొక్కలు అనేవి కూడా ఎప్పుడు కూడాని. సో వాటికి కూడా ఫీలింగ్స్ అనేవి ఉంటాయి కదండి, సో అందు గురించి అనమాట. కాబట్టి మొక్కలైనా పిల్లలైనా చాలా సెన్సిటివ్గా ఉంటారు కాబట్టి చాలా కేర్ఫుల్గా వాటిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలండి. ఇక్కడైతే చిన్న చిన్న తాళ్ళు అయితే ఉంటాయండి, నేను తీసుకున్నాను. వాటిని అయితే ఇట్లాగ గేటుకి సపోర్ట్ ఇస్తూ వాటిని అయితే కట్టుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా చిగుళ్ళ దగ్గరికి అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే వాటికి పెరగడానికి అయితే కాస్తంత టైం ఇవ్వాలి కాబట్టి చిగుళ్ళ దగ్గర నుంచి కాకుండా మధ్య మధ్యలో మాత్రం ఇట్లా అక్కడక్కడ కూడా తాళ్ళతో కట్టేస్తూ వస్తున్నాను అనమాట. ముందు వెనక నుంచి కూడా మొత్తం కొమ్మలన్నీ లాక్కుని వస్తున్నాను పైకి. ఇంక ఈ మొక్కల దగ్గరకు వచ్చి భలే టైంపాస్ అయిపోతూ ఉంటుంది కదండి మనకి, అంతే కదనమాట. స్ట్రెస్ అనేది చాలా రిడ్యూస్ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మనకి డైలీ లైఫ్లో ఎన్ని వర్క్స్ ఉంటాయో మనకు తెలిసిందే కదండి. కాబట్టి మన రొటీన్లో అప్పుడప్పుడు ఇలా మొక్కల దగ్గర రావడం, ఇలా స్పెండ్ చేయడం చేయడం వల్ల సో మనకనేది మంచి గుడ్ వైబ్స్. ఈ మనీ ప్లాంట్కి అయితే వాటర్ ఇస్తూ ఉంటానండి అప్పుడప్పుడు కూడా. మనకి ఇంట్లో వాడుకునే వాటర్ ఉంటాయి కదా, మనం కాయగూరలు కడిగే నీళ్ళు కానీ లేదా బియ్యం కడిగే నీళ్ళు కానీ ఇటువంటివన్నీ కూడా పోస్తూ ఉన్నాను అనమాట. వాటినే కంపోస్ట్ కింద వేసేస్తూ ఉన్నాను. ఇవి సరిపోతున్నాయి అనమాట. చక్కగా గ్రోత్ అయితే పర్లేదండి, బాగానే వస్తూ ఉంటుంది. కానీ పై వరకు మాత్రం బాగా రావట్లేదు అనమాట. అదే ఆలోచిస్తున్నాను నేను. సో కాస్తంత పేషెన్స్ అనేది ఉండాలన్నమాట మొక్కల దగ్గర అనేది. సో అదైతే చాలా ఇంపార్టెంట్. మొక్కల దగ్గర కాస్తంత టైం స్పెండ్ చేస్తూ ఉంటే చాలండి, మనలో చాలా చేంజ్ అనేది కనిపిస్తూ ఉంటుంది అనమాట. మంచి రిఫ్రెష్ ఫీలింగ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, వీలైనంత వరకు మొక్కల్ని ఈ విధంగా పైకి లాగి కట్టేసి ఉంచాను అనమాట ఇక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈరోజు కర్రీ ఇక్కడ చూస్తున్నారు కదా, పెట్టేసాను స్టవ్ మీద అయితేను. ఆ మునక్కాడ పచ్చిరొయ్యలు వండేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే పచ్చిరొయ్యలు తీసుకున్నానండి. ఇవైతే హండ్రెడ్ రూపీస్ రొయ్యలండి. అసలు ఏమైనా కనిపిస్తున్నాయి చూడండి అసలని. ఇవైతే ఫస్ట్ ఆయిల్లో వేసాను వాటర్ పోయేంత వరకు కూడాను. అవన్నీ కూడా కాస్త వాటర్ పోయిన తర్వాత ఇక్కడ మునక్కాడ వేసేసుకున్నాను అనమాట. ఒక్క నిమిషం అటు ఇటు వేపేస్తున్నాను అనమాట ఆయిల్లోనే. ఇంకా రొయ్యలు చూస్తుంటేనే బాధ వచ్చేస్తుంది నాకు. హండ్రెడ్ రూపీసే కనిపిస్తున్నాయి అనమాట. అందులోనే అసలు డబ్బులకి వంద రూపాయల కంటే విలువే లేదా అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకేమంటాను చెప్పండి. ఇంటికి వచ్చినాయి అనమాట. ఇంటికి వస్తే తీసేసుకున్నాను నేను. ఇంకా తీసుకుని ఇంకా ఈ విధంగా మునక్కాడ ఉంటే నాకు రొయ్యలే కనిపిస్తూ ఉంటాయి అనమాట. నాకు మునక్కాడ రొయ్యలు చేయడం అంటే చాలా ఇష్టము. కర్రీ కూడా చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టము ఈ కర్రీ తెలుసు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో చూస్తున్నారు కదా, నెక్స్ట్ అయితే ఆనియన్స్ అయితే చూసారు కదా, ఇక్కడ ఆనియన్స్ ఇక్కడ నాలుగు పెద్ద ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇవి వేగిన తర్వాత కూర అయితే ఎంత అవ్వదండి. ఇప్పుడైతే అన్ని ఆనియన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, వేగిన తర్వాత అసలు ఆనియన్సే కనిపించవు అనమాట. సో ఇక్కడ కాస్తంత ముందుగా బాగా వేగాలి కాబట్టి నేను సాల్ట్ అనేది వేసేసుకున్నాను. తర్వాత పసుపు కూడా వేసేసుకుని మంచిగా కలిపేసుకుని ఇక్కడ తర్వాత అయితే మూత పెట్టేసుకుంటాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గిస్తే కూర అనేది చాలా ఈజీ అండి, సింపుల్గా కూడా అయిపోతుంది అనమాట. మసాలాలు ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. సమ్మర్ కదా, స్పైసీనెస్ అనేది కాస్తంత తగ్గించుకొని తింటేనే మంచిదండి. చూస్తున్నారు కదా, నెక్స్ట్ అయితే ఇక్కడ ఎక్కడ వస్తువులు అక్కడ వెంటనే నేను చేసుకుంటూనే ఉంటాను. పక్క నుంచి వంట నాకు వీలైనంత వరకు అప్పుడు పక్క పక్కనే సర్దేసుకుంటూ ఉంటాను అనమాట, నాకు టైం ఉంటే అయితేను. ఇంకా ఒకవేళ టైం లేదనుకోండి, ఒకవేళ వంట అయిపోయిన తర్వాత కూడా గబగబా సర్దేస్తూ ఉంటాను అనమాట. ఇంకో పక్క నుంచి ఇక్కడ చూసారు కదా, వార్చేసిన అన్నం కూడా అయిపోయింది. ఇంకా ఇంకా మా వారు ఈరోజైతే ఒక పని అయితే పెట్టుకున్నారన్నమాట. డోర్స్కి పాలిష్ వేసుకోవడము, మెయిన్ డోర్ పాలిష్ వేస్తున్నారండి. మాకైతే తూర్పు ఫేసింగ్ ఇల్లు అనమాట. బయట కారిడార్ కారిడార్ ఉంటుంది కదా, బాల్కనీ చాలా తక్కువ ప్లేస్ అనమాట. నేనే అలా పెట్టించానండి, అవసరం ఏముందని చెప్పేసి నేను ఒక రెండు బళ్ళకి తగ్గట్టుగానే నేను చెప్పానమాట. చాలా సరిపోతుంది, ఎక్కువ ప్లేస్ ఏం అవసరం లేదు. నాకు ఇంట్లో ప్లేస్ ఎక్కువ ఉంటే ఇష్టపడుతూ ఉంటాను అనమాట. బయట ప్లేస్ తక్కువ ఉన్నా నేనంత ఎక్కువగా బయటకు రావడం కానీ అంత అవసరం ఏమి ఉండదనమాట. అందు గురించి అనమాట ఎక్కువగా బయట కూర్చోవడం కానీ అటువంటిది ఏమీ చేయను. అందు గురించి అనమాట నాకు అవసరం లేదని చెప్పేసి తగ్గించేయమని చెప్పేసాను కారిడారు బాల్కనీ అనేది.
సో మా వారు ఇప్పటికి కూడా అంటూనే ఉంటారనమాట. మా వారికి ఏమో బయట ఎక్కువ ప్లేస్ ఉండాలని ఆయనకి ఇష్టం అనమాట ఎప్పుడు కూడా. నాకేమో బయట ప్లేస్ తక్కువగా ఉండాలి, ఇంట్లో ప్లేస్ ఎక్కువగా ఉండాలని నేను ఆలోచిస్తూ ఉంటాను. ఇల్లు ఎప్పుడు కూడా పెద్దగా అందంగా కనిపించాలని చూస్తూ ఉంటాను అనమాట నేను అనేది. సో ఇంకా ఇక్కడ అందువల్ల అనమాట తూర్పు ఫేసింగ్ అని చెప్పాను కదా, మాదైతే నార్త్ ఈస్ట్ అండి. సో మా ఇల్లు అయితే అటు ఇటు కూడా రెండు గుమ్మాలు ఉంటాయన్నమాట. చిన్న గుమ్మం సౌత్ నార్త్లోనేమో చిన్న గుమ్మం ఉంటుంది, ఈస్ట్లో పెద్ద గుమ్మం మెయిన్ గుమ్మం అనమాట ఇదైతేను. సో దీనికి అటు ఇటు కూడా కిటికీలు ఉంటూ ఉంటాయన్నమాట. ఇప్పుడైతే ఇంకా ఎండకి ఎండుతూ ఉంటుంది, వానకి తడుస్తూ ఉంటాయి అనమాట ఈ గుమ్మం అంతా కూడా, అటు ఇటు రెండు గుమ్మాలు కూడాను. ఎందుకంటే చెప్పాను కదా బాల్కనీ ప్లేస్ తక్కువగా ఉండడం వల్ల అనమాట. డైరెక్ట్ ఎండ పడుతూ ఉంటుంది మాకు, డైరెక్ట్ వర్షం కూడా పడుతూ ఉంటుంది అనమాట. సో అందు గురించి మొత్తం మేము వేసుకున్న పాలిష్ అంతా పోయింది, చూసారు కదా ఎంత వైట్గా అయిపోయింది. అందు గురించి మా వారు ఏం చేశారంటే ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత నుంచి కూడా చక్కగా ఈ వర్క్ అయితే పెట్టుకున్నారనమాట. తనకైతే వర్క్ చేయడమే చాలా కష్టం అండి ఇంట్లో వర్క్స్ అనేవి. ఎప్పుడు కూడా అంత ఇంపార్టెంట్ వర్క్స్ ఏమన్నా ఉంటాయి అంటే అది నేను చేసేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంట్లో మ్యాక్సిమం వర్క్ అంతా కూడా నేనే చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంక ఇటువంటి వర్క్స్ అయితే మనం చేయలేం కదా, అందు గురించి అనమాట. తనైతే ఇలా మార్నింగ్ నుంచి ఇప్పుడు వర్క్ అయితే చేసుకుంటున్నారు. పాపం తనే పాలిష్ పెట్టుకుంటున్నారు అనమాట. ఇక్కడ ఫస్ట్ అయితే పేపర్ కొట్టేశారు మొత్తం పాలిష్ అంతా కూడా పోయేలాగా ఫస్ట్, తర్వాత అయితే వుడ్ పాలిష్ ఈ విధంగా పెట్టుకుని వస్తున్నారనమాట.
అంటే ప్రతి ఒక్కరికల్లా దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటాం కదండి. సో మన ఇంటి కోసం మనం ఒకరోజు శ్రమపడి ఇట్లా శుభ్రం చేసుకోవడంలో తప్పేం లేదు కదా, అందు గురించి అనమాట. మా వారు మొత్తానికి శ్రమపడి ఈరోజు తన టైంని అడ్జస్ట్ చేసుకునే విధంగా మెయిన్ డోర్కి అయితే ఈరోజు పాలిష్ వేయడం అయిపోయిందండి. ఇంకో రోజు అయితే చిన్న డోర్కి పాలిష్ పెట్టుకుంటారనమాట.
పక్క నుంచి అయితే నేను కర్రీ అయితే ఇక్కడ వరకు అయితే వచ్చిందండి. ఇప్పుడైతే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను నేను.
ఒక నిమిషం వేసి మగ్గించేసిన తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా ఇవన్నీ వేసుకుంటున్నాను.
ఇదైతే గరం మసాలా ఇంట్లోదేనండి. అమ్మ మా ఇంటికి వచ్చినప్పుడు ఒకసారి చేసి పెట్టిందనమాట. ఇది ఈ విధంగా స్టీల్ బాక్సులో వేసేసి ఫ్రిడ్జ్లో ప్రిజర్వ్ చేసుకుని ఇట్లా మసాలా కూరల్లో మెయిన్ ఏంటంటే చికెన్, మటన్, రొయ్యలు మూడిట్లోనూ వాడుతూ ఉంటాను. ఇక్కడ బయట మీకు కిచెన్ కిటికీలను చూపిస్తున్నాయి అంటే చూసారా, మంచిగా భలే ఉంది కదా. బయట నుంచి అయితే ఇట్లా కనిపిస్తుంది అనమాట, అలా లైటింగ్ పడుతుంది లోపలికి, అందు గురించి అయితే తీసాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు అన్నీ వేసేసుకుని వాటర్ కూడా వేసేసుకున్నాను నేను. వాటర్ కూడా వేసుకుని చక్కగా ఇట్లా పెట్టేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి టూ డేస్ తర్వాత అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే వర్షాలు అయితే అందరికీ పడుతూ వస్తున్నాయి కదా.
అక్కడ ఒక రోజు అలా పెద్ద వర్షం అయితే పడిందండి. క్లైమేట్ అయితే చూసారు కదా, మొత్తం మారిపోయింది కదా, చాలా కూల్ కూల్గా అయిపోయింది అనమాట గాలి వర్షంతో అయితేను. ఇంకా ఇప్పటివరకు ఎంత టార్చర్ అనుభవించామండి, ఎండలకైతే చాలా చిరాకైతే వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ వర్షాలకైతే చాలా తేలిగ్గా అనిపించింది అనమాట. ఇంక ఇంట్లో ఉంటేనే ఎలా అనిపించిందండి, బయట కష్టపడి పని చేయడానికి వెళ్ళి వచ్చే వాళ్ళ పరిస్థితి అయితే ఇంకెట్లా ఉంటుందో చెప్పండి ఇంకా. సో కాసంత రిలాక్స్ అనిపించింది అనమాట ఈ వర్షానికైతేను. సో వర్షాన్ని అయితే ప్రస్తుతానికి ఇట్లా ఎంజాయ్ చేశాను అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. అంతవరకు బాయ్.